ఇది పద్ధతి కాదు. ఇది ఈయన ఈ పద్ధతి చేయకపోయి ఉంటే ఓళ్ళు పద్ధతి ఏంటో మీకు తెలుసా? ఎలక్షన్ వస్తుంది, ఒక వారం రోజులు మొత్తం డబ్బులు పట్టుకొస్తారు. ఆ పేదవాళ్ళ ఇళ్ళకి అలాగే వస్తారు. అదే పూరిళ్ళు, అదే మట్టి గోడలు, అదే కుండలు, అదే పచ్చడి అన్నం, అదే మజ్జిగ, అదే పిల్లవాళ్ళు అంటు అంటుకోవడం తోముకోవటం. ఎవడు చదువు లేదు, ఎవడికి విజ్ఞానం లేదు, ఎవడికి ఆరోగ్యం లేదు, ఎవరికి ఆరోగ్యశ్రీ లేదు. ఆ ఏమా వెంకయ్య, ఎంత కావాలి నీకు? సార్ పోయినసారి ఐదు వందలు ఇచ్చారు సార్, వెయ్యి రూపాయలు ఇవ్వండి సార్. వెయ్యి రూపాయలు తీసుకో. వీడు మళ్ళీ ఎప్పుడు వాడి జీవితం ఎప్పుడు బతకాలి? ఎప్పుడు ఈ డబ్బులతో వాడు చంద్రబాబు లాంటి వాళ్ళు వచ్చేసి వెయ్యి కదా రెండు వేలు ఇచ్చేయి పో, రెండు వేలు ఇచ్చేశారు. వాడు ఎమ్మెల్యే అవుతాడు, మంత్రి అవుతాడు, ముఖ్యమంత్రి అవుతాడు, కోటీశ్వరుడు అవుతాడు, వేల వేల కోటీశ్వరులు అవుతారు. ఈ పేదవాడు ఎక్కడ ఉంటాడు? అక్కడే ఉన్నాడు. అంత దుర్మార్గులు కొంతమంది మన రాజకీయ నాయకులు. నేను చెప్పిందేం కాదు, the great Rajiv Gandhi ఒక మీటింగ్ లో చెప్పాడు, మన ఇండియాలో రాజకీయ నాయకులంతా దొంగవాళ్ళు అంటే అని నవ్వుతూ చెప్పాడు. దొంగవాళ్ళు అంటే మనం ఎగ్జాంపుల్ ఆంధ్రప్రదేశ్, ఆంధ్రప్రదేశ్లో ఒక రాష్ట్రం, ఆడకెళ్ళి ఒక జిల్లా, ఆ నుంచి మండలం, లోపల కుగ్రామం. ఇక్కడ మనం ఒక పథకం పెట్టి ఒక రూపాయి ఇక్కడ నుంచి ఢిల్లీ నుంచి ఆ కుగ్రామానికి ఎలా పంపించాలి అంటే ఆ రూపం ఆ రూపాయి ఢిల్లీ నుంచి ట్రావెల్ అవుతుంది. ఢిల్లీ నుంచి ఆ కిందకు వచ్చే వరకు, ఆ వంద కిలోమీటర్లు వచ్చే వరకు, ఆ కింద వచ్చి అరిగి అరిగి తరిగి తరిగి పేదవాడి చేతికి అది పావలాగా మారిపోతుంది. That kind of politicians we are having right now. ఇది రాజీవ్ గాంధీ గారు చెప్పారు. ఇలాంటి పిచ్చి పనులు జగన్మోహన్ రెడ్డి గారు చేయలేదే. డైరెక్ట్ గా ఒక్క రూపాయి కూడా లంచం లేకుండా డైరెక్ట్ గా తీసుకెళ్లి బ్యాంకుల్లో వేసి, ఎందుకు వేశాడు? ఓన్లీ ఏది ఓట్ల కోసమేనా? ఓట్ల కోసమే వేస్తారు వేసేస్తారు ఇన్ని ఇన్ని లక్షల కోట్లు. అంటే మీరు ధనవంతులు, మా కమ్మ ధనవంతులు, మా కాపు ధనవంతులు, వీళ్ళు కూడా మాలాంటి పెద్దవాళ్ళని పేదవాళ్ళని లక్షలు చదివించింది స్వార్థం కోసమా, ఓట్ల కోసమా, భవిష్యత్తులో రాజకీయ నాయకుడు అవుతావునే కాదుగా. చిత్తశుద్ధి, హోల్ హార్టెడ్నెస్, మానవత్వం. వాడు మనలాంటి మనిషే, కాబట్టి మనకి డబ్బు ఉంది, వాడికి డబ్బు లేదు. ఇదే లాజిక్, ఇదే లాజిక్ జగన్మోహన్ రెడ్డి గారిది. ఏమిచ్చాడు ఆ డబ్బులు? అటు ఇచ్చి వెళ్ళిపోలేదా? డబ్బులు ఇచ్చి దేనికి ఇస్తున్నారు? అమ్మా మేము పిల్లల్ని చదివించాలంటే వాళ్ళు అప్పుడు కూలికి వెళ్ళేవాళ్ళు. కూలికి వెళ్ళి మీ కూలికి వెళ్ళే డబ్బులు కూడా నేను ఇస్తా, నీకు ఇస్తా, పిల్లలు చదివించు. దానికి డబ్బులు ఇచ్చాడు. నాడు నేడు చదివించాడు. బూట్ల కాడ నుంచి, లేసుల కాడ నుంచి, బట్టల కాడ నుంచి, వాటర్ ప్రూఫ్ బ్యాగు కాడ నుంచి, ట్యాబుల కాడ నుంచి ఇన్ని ఇచ్చింది దేనికోసం? మానవ నిర్మాణం కోసం. దీని మించిన మానవ అభివృద్ధి కంటే గొప్ప అభివృద్ధి ఇండియాలో ఇంతవరకు జరగలా, జరగలా, జరగలా. జరుగుంటే మీరు చెప్పండి. చంద్రబాబు నాయుడు గారు అంటారు ఓ మాట ఏంటంటే, ఎన్నెన్నో పథకాలు పెట్టాం, సంపద సృష్టిస్తాం అన్నాడు కదా. మీరు నేను వెళ్ళిపోయిన తర్వాత మీరు నెట్లో చూడండి, మీరు ఆయన దగ్గరికి వెళ్ళి అడగండి, అడగాకపోతే ఇంకోటి కనుక్కోండి. ఆయన ఎప్పుడు ముఖ్యమంత్రి అయ్యాడు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఆయన బడ్జెట్ చూడండి. ప్రతి బడ్జెట్ లో రెవెన్యూ లోటు, రెవెన్యూ లోటు, రెవెన్యూ లోటు. రెవెన్యూ లోటు ఉన్నవాడివి ఎట్ట సంపద నువ్వు క్రియేట్ చేయగలవు? ఎవరిని అడగండి, ఎవడే సింపుల్ లాజిక్. నా ఇంట్లో రూపాయి లేకుండా నేను ఎలా బిల్డింగ్ ఉంటాను? నా ఇంట్లో పాలా పావులా కూడా లేకుండా ఎలా నేను క్రాప్ చేపించుకుంటాను? ఎప్పుడు నీ బడ్జెట్ ఆ రెవెన్యూ లో బడ్జెటే, దానికి నువ్వు ఈ సంపద అనేది లేదు. కానీ సంపద తెలియదు కదా నా పిల్లలకి, పాపం పేదలకు ఏం తెలుసు? ఇవన్నీ ఇంత మోసం చేసి ఇప్పటి వరకు ఆయన బతుక్కుంటూ వచ్చాడు. ఎందుకు నేను అనుకుంటున్నానంటే ఈ అర్బన్ ఓటర్ మహాశయులకి మీరు గమనించండి, ఒక్కసారిగా ఒక ఇంప్రెషన్ పెట్టుకోకండి. First impression carries up to last అటొద్దు. ఏం మోసం చేశాడు జగన్ గారు మీరు క్వశ్చన్ చేసుకోండి. ఏ మోసం చేస్తున్నాడు అప్పటి నుంచి చంద్రబాబు నాయుడు గారు మీరు ఎంక్వైరీ చేసుకోండి. అదే మళ్ళీ మీ అర్బన్ సోదరులకు నేను అడుగుతున్నాను, ఇదే కదండి, ఇదే కదండి మరి వైఎస్ఆర్ కూడా చేశారు. ఇప్పుడు వైఎస్ఆర్ గారు చేశారు కదా, ఏం చేశారు? ఆంధ్రదేశంలో రైతు సోదరులు వాళ్ళు పండ్లు పంట పంటలు పండగలేకపోతే ఏదో ప్రాబ్లం వస్తే ఇల్లు బ్యాంకులో తాకట్టు పెడతారు, ఆడపడుచుల బంగారం తాకట్టు పెడతారు, పొలం తాకట్టు పెడతారు. ఆ డబ్బులు తెచ్చుకొని మళ్ళీ పంట పండిస్తారు. మళ్ళీ అతివృష్టి, మళ్ళీ అనావృష్టి, మళ్ళీ పంటలు పోయి వేల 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 అప్పులు రైతుల చేతుల్లో పడిపోయి వాళ్ళు అనేబుల్ టు పే. బ్యాంకు వాళ్ళు వస్తుంటే ఇల్లు తాళం వేస్తామంటుంటే వేలాది మంది రైతు సోదరులు పెళ్ళాం బిడ్డలతో సహా ఆత్మహత్య చేసుకున్న రైతు మహానుభావులు ఎందరో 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 ఆంధ్రప్రదేశ్లో. ఇది యాత్రలో వైఎస్ఆర్ గారు గమనించాడు, అన్ని చూసుకున్నాడు, అన్ని చదువుకున్నాడు. ఎలక్షన్ ముందు చెప్పాడు, అమ్మా మీకు ఇంతింతింతింత అప్పులున్నాయి, మీ నగలు మెడలో ఉన్న తాళి బొట్టు కూడా బ్యాంకులో పెట్టారు, పొలం కూడా తాకట్టు పెట్టారు, ఇల్లు తాకట్టు పెట్టారు. నేను గెలిస్తే ముఖ్యమంత్రి అయితే ఒక్క పైసా కూడా మీరు కట్టక్కర్లేదమ్మా, డైరెక్ట్ గా బ్యాంక్ వెళ్ళి సంతకం పెట్టు, ఏలుముద్రై.